అమ్మా తల్లి ఎవరమ్మా నువ్వు గన్నమ్మ గౌరమ్మ ఎల్లమ్మ ఎవరో చెప్పు మా కోరికలు తీరుస్తావా ఏ కోరికలు కోరండి తీరుస్తావా అమ్మా తీరు తల్లి మాకు కావాల్సింది ఏంటంటే మేము అంగన్వాడి టీచర్ హెల్పర్స్ యూనియన్ అమ్మా మా కోరికలు తీర్చ తల్లి ఏ కోరికలు అంటే మా జీతాలు పెంచ తల్లి ఇరవై ఆరు వేలు పెంచమ్మా చెయ్యాలమ్మా చేయాల తల్లి గ్రాటిట్యూడ్ పెంచమ్మా మాకున్న కోరికలు గ్రాటిట్యూడ్ పెంచల్లా గ్రాటిట్యూడ్ తక్కువ చేయాల జీతాలు పెంచమ్మా ఈ రోజుకి ఐదు రోజులు అవుతుంది తల్లి మాకే ఇబ్బందులు అయిపోతున్నాయి కాలు నిలబడలేము మా కోరికలు తీర్చు తల్లి జగనన్నకు చెప్పమ్మా ప్రభుత్వానికి చెప్పమ్మా తీర్చబడి తల్లి ఛార్జ్ చేయాలమ్మయాలు కాదమ్మా తల్లి మాకు ఓట్లేదు ఒక్క जोता था, मत ले ये तो माँ